హాయ్ అండి, welcome back to my channel. So ఎప్పుడు మనం ఒకే రకమైన బజ్జీలు కాకుండా సో ఒకసారి రా బనానాతో బజ్జీలు ప్రిపేర్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం ముందుగా నేను ఇక్కడ 3 రా బనానాస్ని తీసుకున్నాను. దీన్ని అయితే ఈ విధంగా ఘాట్లు పెట్టేసి పీల్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ బనానాస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. వీటిని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి, దాంట్లో కొంచెం వాము, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సో దీన్ని మనం బజ్జీ పిండి ప్రిపేర్ చేస్తాం కదా, సో ఆ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో ఎక్కువగా వాటర్ని యాడ్ చేయకండి, మరి పల్చగా అయిపోతే బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా రావు. ఫైనల్లీ దీంట్లో కొంచెం తినే సోడాని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత సో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బనానా పీసెస్, వాటిని పిండిలో డిప్ చేసుకుంటూ ఈ విధంగా బజ్జీలాగా వేసుకోవాలన్నమాట. సో వీటిని కాస్త ఫ్రై అయిన తర్వాత సో సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. సో మంచిగా 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి చాలా తక్కువ టైం అనేది పడుతుందండి. సో మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారండి, చాలా ఇష్టపడతారు. ఎప్పుడు మనం ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలకి బాగా ఇష్టపడతారనమాట. పిల్లలకి బాగా నచ్చుతాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో ఆలు బజ్జీ కంటే కూడా ఈ బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో ఫైనలీ ఈ అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. సో చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, నిజంగా టేస్ట్ కూడా ఆసమ్గా ఉంటుంది. చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye bye.
Bye.